మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి సప్తమ అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థి, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి. సరే, ఓకే, ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా ధనురాశి వారికి కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సుమారుగా నెల పదిహేను రోజులు కూడా దశమ స్థానమైనటువంటి పదవ స్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ కాలంలో ఈ నెల పదిహేను రోజుల్లో కుజుడు మనకి దశమ స్థానంలో ఉండి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారా, అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారా? శుభ ఫలితాలు అయితే ఏవి ఏ విషయాల్లో శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు, అశుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు ఇస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సశాస్త్రంగా. నిత్యం క్లేశ సదా వ్యాధిస్తథా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధరాసుతే. ధరాసుతే అంటే భూమిపుత్రుడైనటువంటి కుజుడు దశమస్తే పదవ స్థానంలో ఉన్నట్టయితే, సంచరించే సంచారం సంచారం చేస్తూ ఉన్నట్టయితే ఇచ్చే ఫలితం నిత్యం క్లేశ సదా, ఏదో ఒక మనోవిచారం. అలాగే వ్యాధిస్తదా, ఈ నెల పదిహేను రోజుల్లో ఏదో ఒక వ్యాధి కూడా చూపిస్తూనే ఉంటాడు. భోజన దుర్బలం, మనకి కొంచెం భోజనం విషయంలో కూడా సమయానికి దొరకకపోవటం, ఒక్కొక్క పూట భోజనం లేకపోవటం, ఒక్కో రోజు టిఫిన్ తిని వెళ్ళామనుకోండి ఆ టిఫిన్ తోటే ఆ పూట సరిపెట్టుకోవాల్సిన అవసరం, ఎందుకంటే భోజనం చేయడానికి టైం ఉండదు, కొన్ని చోట్ల హోటల్స్ ఉండవు. ఈ విధమైనటువంటి అనేక రకాల కారణాల వల్ల ఒకవేళ చేసిన వంట కూడా ఒకవేళ ఆ రోజు నోటికి రుచికరంగా ఉండకపోవటం, ఏమైనా కానివ్వండి కారణాలు, మొత్తం మీద కుజుడు ఉన్నటువంటి ఈ దశమ స్థానంలో ఉన్న సమయంలో మనకి మంచి భోజనం కూడా దొరకదు అని చెప్పేసి మనకి సదా సంచార ఉద్యోగం, ఈ నెల పదిహేను రోజులు కూడా కారణం లేకుండా, కారణం ఏదో కారణం మనసులో అనుకుంటాడు, లేదా పలానా దగ్గరికి వెళ్తే పలానా పని అయిపోతుంది అనుకుంటాడు. దీన్ని ఏది అవ్వదండి, ఇది ఊరికే తిరిగి వస్తుంటాడు, డబ్బులు ఖర్చు అవుతుందా, సమయం వృధా అవుతుంది. ఈ విధమైనటువంటి మనకి సంచారం కలుగుతూ ఉంటుంది ఈ నెల పదిహేను రోజులు అని చెప్పేసి మనకి ఈ కుజుని యొక్క సంచారం, దశమ స్థాన సంచారం ఈ విధమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మనం తగు జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఉండాలి. ఎక్కడికైనా ఇప్పుడు భోజనం ఉందనుకోండి, మనం వీలుంటే బాక్స్ పట్టుకెళ్ళి మనం ఉద్యోగం ఎక్కడో చేస్తున్నాం లేదా వ్యాపారం చేస్తున్నాం, ఇంటి దగ్గర తినేసి వెళ్తాం సామాన్యంగా. ఒకవేళ కాకపోతే బాక్స్ పట్టుకెళ్తాం. అలాంటి ఏర్పాట్లు ఏవో చేసుకున్నట్టయితే మీ వంతు ప్రయత్నం మీరు చేసినట్టు అవుతుంది. ఆ విధంగా వీటి నుంచి తప్పించుకుంటూ ఏ ఏ విషయాలన్నీ జాగ్రత్త చూసుకుంటూ మనం నిత్యము ప్రార్థించేటువంటి దైవాన్ని ప్రార్థించండి. అందులో నవగ్రహాలు ఉండాలి, అందులో కుజుడు కూడా ఉండాలి. అప్పుడు మీ యొక్క ప్రతికూల ఫలితాలన్నీ పోయి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. అనుమానం అక్కర్లేదు, అనుమానం పెనుభూతం. అలా అనుమానంగా ఏ పని చేయమాకండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్.